kisho9 HealthNewsకి స్వాగతం. WHO UN నివేదిక ప్రకారం ప్రపంచంలో 840 మిలియన్ మహిళలు జీవితంలో ఎప్పుడో ఒకసారి భాగస్వామితో గాని లేదా లైంగిక హింసకు ఎదుర్కొంటున్నారని ఈ నివేదిక ప్రకారం తెలుస్తుంది. పిల్లల్లో రక్తపోటు, హై బ్లడ్ ప్రెషర్ గణనీయంగా పెరుగుతుంది. 2000 సంవత్సరంలో 3.2% ఉన్న హై బ్లడ్ ప్రెషర్ 2020 నాటికి 6.2కి పెరిగింది. దీనికి ప్రధాన కారణం ఒబిసిటీనని నిర్ధారిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యం కోసం 600 కోట్లు విలువైన ప్రభుత్వ ఆసుపత్రుల్లో క్రిటికల్ కేర్ బ్లాకులను ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. తెలంగాణలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో వృద్ధులకు ప్రత్యేక విభాగాలను ఏర్పాటు చేయనున్నట్లు తెలంగాణ ఆరోగ్య మంత్రి దామోదర్ రాజా నరసింహ గారు వెల్లడించారు. హైదరాబాదులో అతిపెద్ద ఆరోగ్య టెక్నాలజీ సమావేశం ఈ నెల 25, 26 తేదీల్లో జరగనుంది. దీనికి గాను 200కు పైగా ఆరోగ్య నిపుణులు, హెచ్ఆర్ టీమ్స్, టెక్ సంస్థలు దీనిలో పాల్గొంటున్నాయి.